నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు. పెద్దపల్లి జిల్లా నిట్టూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు శంకరయ్య అనే టీచర్ తోటి టీచర్లను ఇబ్బంది పెడుతున్నాడని, దీంతో వాళ్ళు సరిగా చదువు చెప్పడం లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఇతర టీచర్ల గురించి తప్పుగా చెప్తే డబ్బులు ఇస్తానని, కులం పేరు మీద విద్యార్థులను తిడుతున్నారని అబద్ధం చెప్పాలని శంకరయ్య సార్ తమను బలవంతం చేస్తున్నాడని విద్యార్థులు వాపోతున్నారు. శంకరయ్యను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు.
అయితే 9:30కు ఫోన్ చేసుడు. సార్ గురించి చెడుగా మాట్లాడితే నీకు పైసలు ఇస్తా అనుకుంటా అడుగుడు. 5:30కు, ఛీ, 4:30కు 9:30కు ఫోన్ చేస్తాను రోజు. పైసలు ఇస్తా అని అడుగుతాడు.
అంటున్నాడు.
అంటే సార్ గురించి చెడుగా చెప్తే నీకు పైసలు ఇస్తానంటాను.
ఏ సార్ గురించి?
దయా సార్ గురించి.
ఎవరు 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 చెప్తున్నారు మీకు? ఎవరు ఫోన్ చేస్తున్నారు?
శంకరయ్య సార్.
చెప్పురా అన్న ఫోన్.
నా పేరు నిత్యమీన, నేను జెడ్పీహెచ్ఎస్ నిట్టూరు నుంచి మాట్లాడుతున్నా. మాకు 3 నెలల నుండి ఈ స్కూల్లో జరుగుతున్న విషయాల గురించి మాకు ఓన్లీ 10 డేస్ నుంచి తెలుస్తుంది. ఈ విషయాల వల్ల సార్లు మాకు సరిగా చెప్పలేకపోతున్నారు. అండ్ శంకరయ్య సార్ రోహిన్ కుమార్ సార్ని టార్చర్ చేస్తుంది అంతా తప్పు. మేము ఈ స్కూల్లో 5 ఇయర్స్ నుంచి చదువుతున్నాం. మాకు అట్లా ఏ సార్ మీద లేదు. లేనిపోని నిందలేసి ఎస్సీ ఎస్టీ అన్న విభేదాలు ఆయనే సృష్టించి సార్ల మీద ఎత్తాడు. మేము ఎట్లా ఎప్పుడు కూడా అట్లా ఫీల్ కాలేదు. లేనిపోని నిందలేసి స్కూల్ ఖరాబ్ చేస్తాడు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి. మళ్ళీ ఇట్లా మళ్ళీ వేరే స్కూల్ అయితే వాళ్ళు కూడా మాలానే కష్టపడతారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి.
ఏ సార్ పేరు ఏం పేరు?
అవర్ దాకా మేము శంకరయ్య సార్ సస్పెండ్ కావాలి.